దేవునికి మహిమ. దేవుని నామంలో మీ అందరికీ క్షేమము సమాధానము కలుగును గాక. మీరు దేవుని నుండి దూరంగా వెళ్తున్నారని తెలిపే ఐదు సంకేతాలను బైబిల్ వచనాలలో మనం చదువుకుందాం. అందులో మొదటిది, మీరు ప్రార్థనను నిర్లక్ష్యం చేయడం చూస్తారు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడవ వచనంలో నిరంతరంగా ప్రార్థించండి అని రాయుండ రాసి ఉండటం మనం చూస్తాము. రెండవది, మీరు దేవుని వాక్యాన్ని తప్పించుకుంటారు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదు వచనాలలో నీ వాక్యము నా పాదములకు దీపము అని వ్రాయబడి ఉంది. మూడవది, మీరు ప్రపంచాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అంటే ప్రపంచంలో ఉన్న దేనైనా దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు అంటే మీరు దేవునికి దూరం అవుతున్నట్టే. మొదటి యోహాను రెండవ అధ్యాయం పదహైదవ వచనం లోకాన్ని గాని లోకంలో ఉన్న వాటిని గాని ప్రేమించకండి అని చెప్తుంది. నాలుగవది, మీరు పశ్చాత్తాపపడటం మానేస్తారు. అపోస్తుల కార్యం మూడు పంతొమ్మిదవ వచనం కాబట్టి పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగండి అని చెప్తుంది. ఇందులో చివరిది ఐదవది, మీరు మీ మొదటి ప్రేమను కోల్పోతారు. నీవు మొదట కలిగి ఉన్న ప్రేమను విడిచిపెడితివి అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో యేసయ్య యోహాని గారితో చెప్పడం మనం చూస్తాము. ఇదే అండి, ఈ విషయాలు మీ లోపల కలిగి ఉంటే మీరు వీటిని మార్చుకోండి. మీ హృదయాన్ని దేవుని తట్టు త్రిప్పుకోండి. ఈ లోకం శాశ్వతం కాదు. మనము దేవునితో ఆయన గృహంలో నివసించవలసిన వారము. బాప్తిసం తీసుకొని కూడా దేవునికి దూరంగా ఉంటే ఇవాళే దేవుని తట్టు తిరగండి. నేడో రేపు యేసయ్య వస్తారు. ఆమేన్. వాక్యం విన్న మిమ్మల్ని, చదివిన నన్ను దేవుడు దీవించునుగాక. ఆమేన్.